Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి 2 కిలోల టమాటాలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటో పచ్చడి. మా అమ్మ టమాటో పచ్చడి ఇలాగే చేస్తుందండి. ఈ పచ్చడి చేసిన రోజు నుంచి కనీసం ఒక వారం పాటైనా ఈ పచ్చడితోటే ప్రతిరోజు అన్నం తింటాము. అంత కమ్మగా ఉంటుంది మా అమ్మ చేసే టమాటో పచ్చడి. మరి పక్క కొలతలతో పర్ఫెక్ట్ టమాటో పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను 2 కిలోల లోకల్ టమాటోలను తీసుకుంటున్నాను. ఈ టమాటోతో అయితే పచ్చడి పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. అయితే టమాటోలు మరీ పండు మక్కినవి ఎర్రవి కాకుండా ఇలా దోరగా కొంచెం గట్టిగా ఉన్న టమాటోలను తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత ఏమాత్రం తడి లేకుండా ఇలా కాటన్ క్లాత్తో ప్రతి ఒక్క టమాటాను తుడిచిపెట్టుకోండి. తర్వాత వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేయండి. 2 కిలోల టమాటో పచ్చడికి సరిపడా పెద్ద గిన్నెను స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసి ఆయిల్ అంతా టమాటో ముక్కలకు ఒకసారి కలిపేలా కలిపేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించాలి. ఈలోపు మనము ఈ పచ్చడికి పొడులను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి కానీ గిన్నెను పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల మెంతులను వేసుకుని దోరగా వేయించుకోండి. మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. మెంతులు 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఆవాలు 5 టేబుల్ స్పూన్లు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు వేగనివ్వకుండా జస్ట్ ఒక నిమిషం వేగిస్తే సరిపోతుంది. ఇలా కొంచెం దూరగా వేగిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పొడిలా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ఈలోపు టమాటాలు కూడా చక్కగా ఆయిల్లో మగ్గిపోతాయండి. సుమారుగా 5-6 నిమిషాలు టమాటాలను ఇలా ఉడికించుకున్న తర్వాతనే దీంట్లోకి చింతపండు వేసుకోవాలి. చింతపండు ముందుగా వేస్తే టమాటాలు సరిగ్గా ఉడకవు. కాబట్టి టమాటాలు 5-6 నిమిషాలైనా ఉడికిన తర్వాతనే చింతపండు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ పసుపు వేసేయండి. చింతపండు ఇక్కడ 200 గ్రాముల వరకు తీసుకోవాలి. అంటే కేజీకి 100 గ్రాములు, 2 కేజీలకి 200 గ్రాములు. మీకు చూపించడం కోసం ఇలా నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చూపిస్తున్నానండి. ముందుగానే గ్రామ్ వైజ్గా కొలిచి పెట్టుకున్నాను. కానీ కొందరికి కొలతలు లేని వాళ్ళకి ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అంటే అర కేజీకి ఒక ముద్ద చొప్పున, ఇలా 2 కేజీలకు 4 ముద్దల చొప్పున వేసేసుకోండి. చింతపండు పూర్తిగా టమాటాలో కలిపేసిన తర్వాత మూత పెట్టి సుమారుగా 6-7 నిమిషాలు ఉడికించాలి. చూడండి, 6-7 మినిట్స్ తర్వాత టమాటో చింతపండు పూర్తిగా ఉడికి ఇలా గుజ్జుగా పేస్ట్గా కలర్ మారిన తర్వాతనే మనం స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి. అలా అయితేనే పచ్చడి సంవత్సరం నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టిగా చిక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కారము ఉప్పు వేసుకోవాలి. కారం కూడా కొలత వైజ్గా అంటే గ్రామ్ వైజ్గా చెప్పాలంటే 200 గ్రాముల కారం పొడి పడుతుంది. కప్పు వైజ్గా అయితే 2 కప్పుల వరకు కారం పొడి వేసుకోవాలి. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి.
కప్పు మరీ నిండుగా కాకుండా కొంచెం తక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను 2 కిలోల టమాటాలకి 200 గ్రాముల కారం పొడి తీసుకోవాలి. 150 గ్రాముల వరకు సాల్ట్ తీసుకోవాలి. ఒక కప్పు సన్నుప్పు వేశాను, అరకప్పు కల్లుప్పు వేశాను. ఉప్పు తక్కువగా అనిపిస్తే మరి తర్వాత మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టిన ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా ఇందులోకి వేసేసేయండి. ఒక అరకప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు, సుమారుగా 30-40 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలా అయితేనే పచ్చడి బాగుంటుంది. మీరు కప్పుతో అయితే నేను ఇక్కడ అరకప్పు నిండుగానే వేసుకున్నాను. ఇవన్నీ టమాటోలో కలిసేలా చక్కగా ఒకసారి కలిపేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేయాలి. బ్యాచ్ వైజ్గా ఒక 3-4 సార్లు అయినా మనము మిక్సీ పట్టుకోవాలి. మరీ నిండుగా వేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వదు కాబట్టి కొంచెం సగం సగం వేసుకుంటూ ఇలా బ్యాచ్ వైజ్గా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇదే మాదిరిగా ప్రతి బ్యాచ్ను గ్రైండ్ చేయండి. మరీ మెత్తగా సన్నగా కాకుండా లైట్గా కోర్సుగా ఉండేటట్టు గ్రైండ్ చేయండి. మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో, ఈ క్వాంటిటీలో ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి పెద్ద ప్యాన్ పెట్టేసుకొని 3 కప్పుల వరకు నూనెను వేసుకోవాలి. 3 కప్పులు అంటే 3 పావు కిలోలు అంటే 750 గ్రాముల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం తక్కువగా అనిపిస్తే మరొక పావు కిలో యాడ్ చేసుకోవచ్చు. అంటే 2 కిలోల టమాటాలకు కేజీ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. అయితే నేను కొంచెం తక్కువగా వేసాను. ఈ నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 చెంచాల జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక 5-6 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక 10-12 ఎండుమిర్చిని వేసుకొని దోరగా వేయించండి. చూడండి, మనం వేసిన పప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. వేడి వేడి నూనెలో అవి మరి కాస్త వేగుతాయి కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేయండి. తాలింపు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పూర్తిగా తాలింపులో కలిసేలా కలిపేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టులో పసుపు ఉంది కాబట్టి నేను తాలింపులో పసుపు వేయలేదు. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్లో లేకపోతే ఒక పావు టీ స్పూన్ పసుపు అయినా తాలింపులో వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ ఇందులోకి వేసి తాలింపులో కలిసేలా కలిపేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి నోరూరించే టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చడి ఇలా ప్రిపేర్ అయ్యి పూర్తిగా చల్లారిన తర్వాతనే ఎయిర్ టైట్ బాక్స్లో కానీ గాజు జాడిలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకరకాల టమాటో నిల్వ పచ్చడి వీడియోలు చూసి ట్రై చేసి ఉండొచ్చు. ఈ ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి. మా అమ్మ చేసే టమాటో పచ్చడి నిజంగా ఎంత బాగుందో మీరే అంటారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఏం చూపించిన పక్కా కొలతలు టిప్స్తో టమాటో నిల్వ పచ్చడి మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.